పచ్చివి తినే కన్నా పండిపోయినవి తినే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు అమ్మాయి సుశీల. నేను ఈరోజు మా మామిడి చెట్టుకి వెళ్తున్నాను. మామిడికాయ ఎలా కాసి ఉన్నాయో చూపిస్తాను వీడియో ద్వారా, చూడండి. మామిడికాయలు కోయడానికని వచ్చాను. ఇదిగో మా గరువు చూడండి, ఇప్పుడే దగ్గరలో ఉంది. మామిడి చెట్టుకి వెళ్దాము. ఈరోజు నేను మామిడికాయలు ఏరడానికి వచ్చాను. మామిడికాయలు ఉన్నాయో లేవో వెళ్ళి చూద్దాము. ఇది అయితే మా గరువు దగ్గర వచ్చాను. ఇదిగోండి మామిడి చెట్టు, మామిడికాయలు చూడండి. మామిడి చెట్టు దగ్గర వచ్చాను. ఇంతేనా కాయలు? మామిడికాయలు అయితే ఈ విధంగా ఇది ముదిరిపోయి పగిలిపోయాయి. చూడు, ఈ విధంగా పగిలిపోయింది. ఇన్ని రోజులు నాకు వేరే పనులు ఉండబట్టి రాలేదు. ఈ విధంగా చూడు చూడండి, ముదిరిపోయి పగిలిపోయింది. మామిడికాయలు అయితే ఈ కొమ్మలంతా ఈ కాయలు అనేది పట్టి ఉండేవి, మొత్తం లారిపోయాయి. వర్షానికి, గాలి వర్షానికి పడిపోయాయి, కాలైపోయినాయి కొమ్మలంతా. ఇవి ఉన్న చుట్లే ఉన్నాయి ఇవి చూడండి, ఏరుతున్నాను. కాయలంటే పండినలాగే ఉంది, సూపర్గా ఉంది. మామిడికాయలు అంటే ఈ విధంగా ముదిరిపోయి పగిలిపోతున్నాయండి, పగిలిపోయాయి. సాళ్ళ కిందకి ఇన్ని రోజులు నేను రాలేదు కదా, ఇలా ఈ విధంగా పగిలిపోయి కుళ్ళిపోయాయి. ఈ పండు అయితే తొందరగా ఇది ఉంచితే మగ్ మగ్గబెడితే తొందరగా పండిపోద్ది. ఇదైతే ముదిరిపోయింది కదా చూడండి ఫ్రెండ్స్. అయితే మెల్లగా పెట్టాలి, ఎక్కువ పడేస్తే కందిపోతాయి, ఎందుకంటే పురుగులు పడతాయి లోపల. అందుకే మేము మెల్లిగా పెడతాము ఈ విధంగా.
అయితే ఇంటికి తీసుకెళ్ళి మగ్గబెడతాను. పచ్చివి తినే కన్నా పండిపోయినవి తినే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. పచ్చివి సప్పగా ఉంటాయి కానీ తినలేము, పండినవే బాగుంటాయి తినడానికి. అందుకే తీసుకెళ్ళి మగ్గబెడతాను. మగ్గ మామిడికాయలు అయితే ఇంతే ఉండేవి. కాయలు అయితే ఇంటికి తీసుకెళ్తున్నానండి. తీసుకెళ్ళి మగ్గబెడ మగ్గబెడతాము.